ఎందుకు
ఇటువంటి పువ్వులే అమ్ము అమ్మి అల్లి అమ్ముతాను వరంగల్లో కూడా.
మరి ఇవే అమ్ముతారు.
అది పెద్దగా కావాలి చెట్టు
పన్నెండు నెలలు వస్తాయి.
అంటే
ఎప్పటికి వస్తాయి ఇవి? పూస్తాయి, ఎప్పటికి పూస్తాయి.
ఎండాకాలం వానకాలం కట్ట చిన్నది ఒకటి పెద్దది తెచ్చి పెట్టాలి.
పెద్దది బాబాయ్ ఇంటికాడన్నది.
వాళ్ళ రాజుల ఇంటికాడన్నది, వాళ్ళ ఇంటికాడ తెచ్చి పెట్టాలి కదా.
ఇది అవ్వ చచ్చిపోయే టైంలో పెట్టినావు, అప్పుడు పెట్టింది ఇంత తొందరగా అయింది. వీటికి ఇట్లా మంచిగా పెట్టవా అమ్మ?
రెండు మూడు సార్లు పువ్వులు పూసినాయి అవి బాగా.
కాదమ్మా, ఈ కాకరతీగ ఏబట్టి చెట్టు పెరుగుతలేదు.
కాకతీయ ఉండదు.
ఇది ఇసుకపోయి పెట్టుకుంటామా ఇంటికాడ. అమ్మ గౌడు బర్రె దుడ్డేది మంచి మంచి మామూలు దేశవాళ దుడ్డేదే. ఇది గౌడు దుడ్డా? సుడి తిరిగిన ఎంటికలు. ఆడి అమ్మ కదా ఇది గౌడు దుడ్డే అమ్మ, ఆడిది అమ్మ కదే.
రెండు.
ఇది కూడా మగదేనా? చెరిగాడు ఉంటే మొత్తం మూతిలో మూతి పెడుతున్నాడుగా. దీంతో మంచిగా ఆడతాడు, దాంతో రెండింటితో ఆడతాడు. ఇప్పుడు రెండు దుడ్డలే ఉన్నాయి అమ్మ. అయ్యప్ప
అన్ని పురుగులే.
ఇంతమైతే పురుగులు అయితే ఎందుకు కొడుతున్నావు అమ్మ? జాంకాయలు అన్నీ కింద పడుతున్నాయి. ఇప్పుడు ఎన్ని రోజులు దుడ్డలే? ఉసిరి చెట్టుకి ఇంత పొడుగు పెరిగింది. ఉసిరి చెట్టు ఇంత పొడుగైంది అమ్మ. తాటి చెట్టు అంత ఉన్నదే, దానికంటే పెద్దగా ఉన్నది. ఏవి జాంకాయలు మంచి పండ్లు అయినాయి అమ్మ.
అన్ని పురుగులు అది మంచి
కల్పన ఉన్నప్పుడు ఉండే చెట్టు ఇది. అమ్మో ఇవన్నీ పడేసినావు ఇప్పుడు.
అన్ని పురుగులు ఇవి మంచిగా ఉన్నాయి.
గింత పెద్ద పండు ఏమైంది?
పురుగే.
పురుగు ఉన్నదా?
కాయలో పురుగు ఉండదు.
పండ్లకు పురుగు ఉంటుందా? అమ్మ ఒక రెండు పండ్లు ఉన్నాయి.
కాదు, అత్తలేవురా.
కచ్చికాయలు గిన్ని పండ్లు ఉన్నాయి.
తెంపేందా?
అమ్మ పోయింది పెద్దమ్మ,
అంతే.
ఆడ దుకాణం కాడ పెడితే పోతాయి కదా అమ్మ వాళ్ళ ఇంటికాడ.
ఎవరుకుంటారు?
ఎవరన్నా గట్లనే రూపాయికి రెండు రూపాయలు. అవ్వాలంటే అవ్వ వాళ్ళ లాంటిది అనే చెట్టు ఇది, అందుకే ఇట్లున్నాయి కాయలు.
వాళ్ళ కూడా పురుగులే.
ఒక్క కొమ్మకే ఫుల్ కాయలు ఉన్నాయి, అక్కడక్కడ పండ్లు ఉన్నాయి. ఏమున్నాయి అక్క పండ్లు. చెట్టు నిండా కాసింది, ఎక్కడట్టు లేదు. చెట్టు చిన్నగా సన్నగా ఉన్నది, కొమ్మలు సన్నగా ఉన్నాయి, జాంకాయలు బాగున్నాయి. ఎటు చూడు చెట్లే మంచిగా. మన పెద్దమ్మల మామిడి చెట్టు కాసిందమ్మా ఎండాకాలం? మామిడి చెట్టు కాసిందా పెద్దమ్మలది? కాయలేదా? కాయలేదు అప్పుడు చూసిన. ఇప్పుడు నిమ్మకాయ చెట్లు ఒక్కటి రెండు అమ్మా ఇవి
రెండు పెట్టు.
చెట్లు. చిన్న వలకాయలు అయిపోయినాయి. నీళ్ళు తాగుతానే దుడ్డలు? ఇంకా తాగుతలేవు. ఎన్ని రోజులు తాగుతాయా?
ఇప్పుడే పెట్టాలి. కాలుతాను రాస్తాయి.
బచ్చల కూర పప్పులు వేసినావా ఎప్పుడన్నా? ఇది ఆకును మంచిగా గిట్ట ఎక్కిపోయినావు, మంచిగా ఎక్కితే ఎప్పటికి ఉంటుందమ్మా, పోదు అది ఆకు చెట్టు. పెసరపప్పులు వేసుకునే మంచిగా ఉంటుంది. కాయ కాయలే ఇంకా. గటు సైడ్ బాగున్నది బచ్చల కూర. ఎంతమంది పైపులు ఇవి? ముగ్గురు అని
ఏంటి?
పైపులు, నల్ల పైపులు.
పా ఇక్కడ ఇక్కడనే గిన్ని చెట్లు పెట్టిళ్ళు, జామ చెట్లు.
దా దా.
పా బాయ్. కాయలు అయిపోయినాయి జామకాయలు చెట్టుకు. అవ్వల ఇంటికాడ గులాబీ పూల చెట్టుకు బాగా గులాబీ పూలు పూసినాయి. దీనికి కూడా మొగ్గలు బాగానే ఉన్నాయి కదా.
ఉన్నాయి కదా.
మొగ్గు ఈడున్నది, ఆడున్నాయి మొగ్గలు. వెళ్తున్నాయి కాకరకాయలు. ఇంకున్నాయి చాలానే ఉన్నాయి కదా అమ్మ. చింత చెట్టు చింతకాయలు బాగా కాసినాయి అమ్మ ఈసారి. తొందరగా కాసినాయి ఎందుకు మరి ఇట్లా?
వస్తాయి.
ఎన్ని చెట్లు ఉన్నాయి ఇంటి చుట్టూ. ఇది పావు కిలో అవుతాయా అర కిలో అవుతానే?
అరకిలో అయితే ఇట్లా పట్టుకో. ముందు ఉల్లిగడ్డలు కోసి అంటే మా ఇద్దరికి అవుతుందా చికెన్ మీకు?
ఒక పిండి ఉన్నది, పిండి పోయిన సంవత్సరమా అటు పోయిన సంవత్సరమో చిచ్చిగానికి సంవత్సరమే కాదు కాదు అప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు అటుపోయిన సంవత్సరం గుండుగానికి గుండు చేసినప్పుడు ఈ చెట్టుకి వేసి ఈ చెట్టుకు కాసిన కాకరకాయలే అండిన వాళ్ళకు. అండక్క అండక్క అండ వామ్మొగ్గి అడవి దొండ ఆ తీగ చూడమ్మ ఎంత దొడ్డు ఉన్నదో. అయ్యయ్యో ఇది అందుకు అడవి దొండకాయ సోనవానే
చా పాములు వస్తాయి ఇప్పుడు.
ఎండకు చల్లగా వెళ్తాయి. ఈడ కూడా మరో చెట్టు పెట్టినావా? ఇంకొక ఇది ఇది ఏం చెట్టు అంటే తెలుసమ్మా? ఇది ఏం చెట్టు అని అట్లా అనేటాను చెప్పే అమ్మ గిదే.
గీదా ఏమ్మా
అది ఆకు తింటే కిడ్నీలలో రాళ్ళు కరుగుతాయి తెలుసా?
ఏమన్నా కానీ
కూర వండుకొని తింటారు అది.
ఎవరన్నారు?
నిజమమ్మా, దాని పేరు మర్చిపోయినా కానీ కిడ్నీల రాళ్ళు ఇట్లా అంటారు.
నేను చెప్తా, నాకు పేరు గుర్తుకొచ్చినాక. ఈ చెట్టు పొడగొట్టకు, ఇదంతా అదే అమ్మ ఆకు. మేము మొన్న వండుకున్నాం కూర. ఇది కూర వండుకుంటారమ్మా.
ఎవరు చెప్పు?
మొన్న మేము వండు, మా అత్త తెచ్చింది.
ఇంకా పొద్దాక ఇంటికాడికి కట్టలేని కొద్దిగా చేస్తాం.
గడ్డి గడ్డి కాదు, దీన్ని ఏమో అంటది, ఏమో కూర అంటది. చిన్నగా ఉన్న కిడ్నీలలో రాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు, పెద్దగా కాదు. ఇదంతా అదే.
ఇగో ఇది కూడా ఉన్నది అంతా, ఇగో ఇదంతా.
ఇదంతా ఆ కూరనే ఉన్న నీ చెట్టు.
అది తింటాడా?
ఉమ్. నేను ఆ పేరు చెప్తా సాయంత్రం తెలుసుకొని, మా అత్తని అడిగి చెప్తా. నాకు మాకు ఇచ్చింది. ఇదంతా అదే. ఏమో పేరు అన్నది గడ్డి, ఏమో గడ్డి అన్నది.
ఏమా లోకల్ బండాడ బాగా.
ఈ ఆకే ఇట్లుంటుంది పువ్వు. ఇగో ఇక్కడ దాకున్నది. పిండి కూర అంటారమ్మా. ఈ పువ్వు పిండి పిండి ఉంటుంది అని అంటారు. మరి ఎట్లా పిండి కూర అని కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు వండుకొని తింటారు. అక్కడ దాకున్నది పువ్వు, పిండి కూర. ఒకరోజు అండు.